ఏదైతే కొంతమంది వైసీపీ నాయకులు, అలాగే వాళ్ళకి అనుబంధంగా ఉన్నటువంటి కొంతమంది కార్మిక సంఘాలు నాయకులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందని దుష్ప్రచారం చేస్తున్నారో అందులో ఎటువంటి వాస్తవం లేదు. ప్రైవేటైజ్ చేసేస్తా ప్రైవేటైజ్ చేసేస్తారు, ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది అని వీళ్ళు ప్రజల్లోని, కార్మికుల్లోని, నిర్వాసితుల్లోని ఒక అపోహ సృష్టించి దాని మీద బతకడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మరి మీడియా ద్వారా అటు నిర్వాసితులకు గాని, కార్మికులకు గాని, అలాగే అక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలకు గాని, ఎవరైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం మీద నమ్మకం ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసేది స్టీల్ ప్లాంట్ ఎప్పటికీ ప్రైవేటైజ్ కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు మార్లు ఈ ప్లాంట్ ని పరిరక్షించడం జరిగిందని అనే విషయాన్ని అందరూ కూడా గమనించాలి. సుమారు పద్నాలుగు వేల నలభై కోట్లు ఈ ప్లాంట్ కి అటు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకొచ్చి దాన్ని కాపాడినటువంటి పరిస్థితి మరి అందరూ కూడా గమనించాలి. అంటే కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుమారు రెండు వేల ఆరు వందల కోట్లు తీసుకొచ్చి అక్కడ ఆ ప్లాంట్ ని ఆ కావాల్సినటువంటి ముడి సరుకులు కావచ్చు, లేకపోతే పవర్ కు సంబంధించినటువంటి విషయం కావచ్చు, వీటికి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అన్ని సెక్యూర్ చేసి పెట్టిన పెట్టినటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. అయితే ఈ రోజు కొంతమంది ఎవరైతే గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి సహకారం అందించినటువంటి వారు ఈ ప్లాంట్ ని ఏదో విధంగా మూసియాలని ఒక ఆలోచన చేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు కొంతమంది వచ్చి ఇది ప్రైవేటైజ్ చేసేస్తున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇందులో ఎటువంటి వాస్తవం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా ఆ రోజు ప్లాంట్ లాస్ లో ఉన్నప్పుడు వాజ్పేయి గారిని ఒప్పించి, అలాగే ఆ రోజు ఎంఏ కీర్తిశేషులు ఎంవీఎస్ మూర్తి గారు ఎంపీగా ఉన్నారు, అలాగే కీర్తిశేషులు ఎర్రం నాయుడు గారు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి కీర్తిశేషులు ప్రైమ్ మినిస్టర్ గారు అయినటువంటి వాజ్పేయి గారిని ఒప్పించి ఆ రోజు ప్లాంట్ కి సుమారు పదమూడు వందల యాభై కోట్లు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తీసుకొచ్చి ప్లాంట్ కాపాడినటువంటి పరిస్థితి కూడా ఆ మీరందరూ కూడా గమనించాలి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఎంవీఎస్ మూర్తి గారు మనవడైనటువంటి ఎంపీ భరత్ గారు ఈరోజు వైజాగ్ ఎంపీగా ఉన్నారు. అలాగే ఎర్రన్నాయుడు గారు అబ్బాయి అయినటువంటి రామ్మోహన్ గారు ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. వీళ్ళందరూ ఒక సహాయ సహకారంతో నరేంద్ర మోడీ గారిని ఒప్పించి సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది ప్లాంట్ కోసం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఆరు వందల కోట్లు ఆ పవర్ రూపంలో కావచ్చు, వాటర్ రూపంలో కావచ్చు, మిగతా ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకారం అందించింది. అంటే సుమారు నా నా పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి పెట్టిన తర్వాత మళ్ళీ ఈ వైసీపీ నాయకులు కావచ్చు, అలాగే వీరికి అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక నాయకులుగా కావచ్చు, వీళ్ళందరూ కూడా దుష్ప్రచారం మొదలు పెట్టారని చెప్పేసి మరి మీడియా ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్లాంట్ ని మంచి ఉత్పత్తి సాధి సాధించాలనే విధంగా కేంద్రం మీద మరి ఒత్తిడి తేవడం కూడా జరిగింది. మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాం, మా బాధ్యత ప్రతి నిర్వాసితుడికి జాబ్ వచ్చే వరకు కూడా ఈ ప్లాంట్ ని పబ్లిక్ సెక్టార్ లోనే కొనసాగుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు సుమారు ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగడానికి కోసమే ఈరోజు కేంద్రం మీద ఒత్తిడి తేవడం జరిగింది. ఇది కూడా ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో ప్లాంట్ లాభాల్లో లేదని సంగతి అందరికీ తెలుసు. ప్లాంట్ మూతపడిపోతుందేమోనన్న పరిస్థితి ఉండేది, అంటే గత ఐదు సంవత్సరాలుగా. అలాంటి పరిస్థితిలో కూడా ఈ నిర్వాసితుల్ని కార్మికులు కొంతమంది కార్మికుల్ని మోసం చేసి మూడు లక్షల నుంచి ఐదు లక్షలు ఎనిమిది లక్షలకి అమ్మి జాయిన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ మీద కూడా కఠిన నిర్ణయాలు తీసుకునేటువంటి మరి తీసుకునే విధంగా రేపు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే ఈ కేవలం డబ్బు ఉపేక్షను దృష్టిలో పెట్టుకోండి, డబ్బు కోసం అక్కడ లేనటువంటి ఉద్యోగాలు కూడా అక్కడ కార్మికుల్ని కొంతమంది కాంట్రాక్ట్ లో చేర్పించుకోవడం జరిగింది. అందుకని మన సీఎండి గారు వచ్చినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, గోస్ట్ వర్కర్స్ ఉన్నారు, రెండు వేలు దాకా కూడా గోస్ట్ వర్కర్స్ ఉన్నారు, నెలకి వారు రెండు వేల మందికి ఇరవై వేలు చొప్పున డబ్బులు తీసుకెళ్తున్నారు. ఇది అక్కడ ఉన్నటువంటి కార్మిక నాయకులకి, డిపార్ట్మెంట్ హెడ్లకి, కాంట్రాక్టర్ కుమ్మకై చేస్తుంది, అందరికీ కూడా అవగాహన ఉందని చెప్పేసి మరి ఆయన చెప్పడం జరిగింది. కొంతమంది కేవలం వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారనే అనేది కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి ఆరోపణలు రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే పబ్లిక్ సెక్టర్ పట్ల ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం ఉంది. కనుక అటు ఎంప్లాయీస్ కావచ్చు, యాజమాన్యం కావచ్చు, మీరు దగ్గరుండి ఆ ప్లాంట్ లాభాల్లో నడిచే విధంగా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. పబ్లిక్ సెక్టర్ అంటే ఇది అందరూ బాధ్యతగా వ్యవహరిస్తే గానీ ఈ లాభాల్లో నడిచేటువంటి పరిస్థితి ఉండదు. ఇది గమనించాలి అందరూ కూడా. ఈరోజు ఎప్పుడు లేనటువంటి ఉత్పత్తి సాధించింది స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఉత్పత్తి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు లెక్కేసుకుంటే హైయెస్ట్ ఉత్పత్తి సాధించేటువంటి దిశగా ప్రయాణం చేస్తుంది. మూడు బ్లా పూర్తి సామర్థ్యంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత చూసాం. మూడు బ్లాస్ట్ వన్ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా చెప్పాలంటే ఏ రోజు కూడా మొదలవలే. అలాంటిది ఈ రోజు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసుకున్నాం, పూర్తి సామర్థ్యం వైపు నడుస్తున్నాం, లాభాల వైపు నడుస్తుంది. కనుక ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో వారికి ఖచ్చితంగా రేపు ప్రజలు, నాయకులే, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్, నిర్వాసితులు వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మా ధ్యేయం కూడా ఈ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడవాలి, లాభాల్లో రావాలని వచ్చేటట్టుగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆ విధంగా అటు కేంద్రం మీద కానీ లేకపోతే అక్కడ యాజమాన్యం మీద కానీ ఉత్పత్తి పూర్తి సామర్థ్యంలో వచ్చేటట్టుగా చేసే విధంగా మేము ఒత్తిడి తెస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.